సారు అందరికీ నమస్కారం. నేను ఒక మాట చెప్తున్నాను. వరదలు వచ్చినప్పుడు మాకు నీళ్ళు ఇచ్చారు కానీ మాకు అందుబాటులో అవ్వలేదు నీళ్ళు. రెండు వీధి వాళ్ళకి నీళ్ళు అవుతుంది కానీ మా మధ్య వీధి వాళ్ళకి చాలా ఇబ్బంది పడుతున్నాము. ఇటు వెళ్తే కూడా తిట్టుతున్నాము, అటు వెళ్తే కూడా తిట్టేస్తున్నారు. తిట్టుల కోసం మేము నీళ్ళు తీసుకొస్తున్నాము. అందు గురించి మాకు చాలా బాధపడుతున్నాము. వర్షం వచ్చినా ఎండ వచ్చినా మేము బాధలోనే ఉన్నాం.
మరి మీరు అధికారులకి నాయకులు
అధికారులకి అంతమంది చెప్పాము. పాడి నుంచి ఏటి బాలరాజు అంటారు కదా, వారికి చెప్పాము. ఎంతెంత అధికారులు వస్తున్నారు కానీ మేము చెప్పిన మాట వాళ్ళు ఆలకించారు, పట్టించుకోరు. మేము ఎన్ని చెప్పి చెప్పి అలసిపోతున్నాము. మా మాట కిందకి చేసేస్తున్నారు కానీ మాకు నీళ్ళకి అవకాశాలు ఇవ్వరు.
మరి అవతల గ్రామంలో మంచినీళ్ళు ఉన్నాయి కదా, అవతల వీధిలో
అవతల వీధికి ఏమో కష్టపడి వాళ్ళు కూలినాలు చేసి కష్టపడి చేసి పని చేసి డబ్బులు పెట్టుబడి చేసి నీళ్ళు తాగుతున్నారు. మాకు వెళ్తే మీరు డబ్బులు పెట్టలేదు, మీరు పని చేయలేదు, మీకు ఎందుకు ఇష్టం అనేసి వాళ్ళు మాకు తిట్టుతున్నారు.
మీరు సొంత డబ్బులు తీసుకున్నారా?
సొంత డబ్బులతోనే
సొంత డబ్బులు తీసుకున్నారు. ఒక బిందె నీళ్ళు తీసుకొస్తే రెండు వందల డబ్బు అడుగుతున్నారు.
ఒప్పుకోవట్లేదు.
మాకు వీధి కుళాయి ఇచ్చారు కానీ వీధి కుళాయిలో నీళ్ళే రావట్లేదు. ఒక పూట ఇస్తున్నారు, ఆ సోలార్ వాటర్ ఉంది కానీ అది ఇవ్వట్లేదు. ఒక పూట ఇస్తున్నారు, అది సాలట్లేదు. ఒక పూట తీసుకొస్తే కూడా సరిపోతుంది నీళ్ళు.
కాదు, మరి అక్కడికి వెళ్తే డబ్బులు అడుగుతున్నారా?
డబ్బులు అడుగుతున్నారు, సొంతంగా పెట్టుకుని ఉన్నారు కదా వాళ్ళు, సొంతంగా పెట్టుకున్నది మరి మేము తీసుకొస్తున్నారు, డబ్బులు అడగరా?
లేదు సొంత.
డబ్బులు అడుగుతారు, డబ్బులు ఇచ్చి తీసుకొస్తున్నాము. వాళ్ళు సొంతంగానే డబ్బులు పెట్టుకుని కుళాయి తీసుకొచ్చారు నీళ్ళు.
ఇప్పుడు మీరు అధికారులకి నాయకులకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
మరి నీళ్ళ గురించి మా కష్టసుకోవాలంటే కూడా వాళ్ళు మా మాట వాళ్ళు విన్నారు సార్. ఓట్లు వచ్చినప్పుడు మాకు అందరికి దండం చేసి వెళ్ళిపోతారు. గడ్డ మా మాట అసలు కూడా పట్టించుకోరు, మా మాట వినలేదు. అవసరం వచ్చినప్పుడు వస్తున్నారు. ఓట్లు వేసేదాకా మాకు మా వాళ్ళు మా తాలూకు వాళ్ళు ఇలాగ అలాగనేసి మాకు మేము పులించేసి ఓట్లు వేసుకొని దొబ్బేస్తున్నారు. కానీ అప్పటి నుంచి మాకు ఏటి కావాలా, ఇది ఇబ్బంది అది లేదు అని చెప్తే కూడా మా మా మాట వినలేదు, మా మాట పట్టించుకోరు.
కోడిపుంజు వలస అప్పలరాజు గారు సార్, నీరు కోసం చాలా ఇబ్బంది అవుతున్నాము. ఎలక్షన్ మూమెంట్లో మాత్రం అందరూ పెద్ద మనిషి వస్తున్నారు, ఇది చేస్తాం అది చేస్తాం అంటారు. ఓటు అయిపోయిన తర్వాత ఎవరు కూడా ఇక్కడ పట్టించట్లేదు. ఆ ఈదిలో కొద్దిగా డబ్బులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు కొలా చేసి మాత్రం సొంతగా వాడుకుంటున్నారు. మా సెంటర్ ఈదిలో మాత్రం నీళ్ళు ఎక్కువ ఉంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆడవాళ్ళు మాత్రం ఇక్కడ వెళ్తే మరి డబ్బులు మీరు ఇక్కడ కలుపుతున్నారు అనేసి ఒక మాటలు కాసుకొని ఒక రెండు బందులు తీసుకొస్తున్నారు. మరి దాని కాబట్టి మాకు కొద్దిగా వాటర్ మాత్రం కొద్దిగా మనకి ఇబ్బందిలో ఉన్నాము. దయచేసి మాత్రం ఈ వాటర్ కొద్దిగా మనకు చేస్తే మాత్రం కొద్దిగా బాగుంటుందని మేము చెప్తున్నాము. అది ఏ పెద్ద మనుషులు వచ్చినా మాత్రం ఓటు వచ్చినప్పుడు మాత్రం వస్తారు, అది చేస్తాం ఇది చేస్తాం అంటారు కానీ ఎవ్వరు పట్టించట్లేదు.
మరి అధికారులకు ఎప్పుడైనా చెప్పారు సార్?
చెప్పాం సార్, ఎలక్షన్ మూమెంట్లో వస్తారు అధికారులు. మరి ఆ టైం ఓటు అయిపోయిన తర్వాత మాత్రం ఎవరు ఇక్కడ ముఖముఖం ఉండదు. మరి ఏమైపోయిన తర్వాత పర్లేదు, మరి ఇంకా ఐదు సంవత్సరం వస్తే మరి మళ్ళీ వస్తారు. మరి ఆ మూమెంట్లో మాత్రం వచ్చి అడుగుతారు కానీ ఈ మాత్రం రైతులు ఎలా ఉన్నారని మరి ఇంకా తిరిగి వచ్చి మాత్రం చూసిన మనుషులు ఏ పెద్ద మనుషులు కూడా లేరు. దాని కాబట్టి
నాయకులు చెప్పారు? అధికారులు కూడా ఎప్పుడైనా చెప్పారు ఈ సమస్య?
ఆ, చెప్పాం సార్. ఆంధ్ర ఇక్కడ వచ్చిన ఎవరైనా వచ్చినప్పుడు కూడా చెప్తాము. చెప్పినా సరే ఎవరు పట్టించట్లేదు. మరి ఎలక్షన్ మూమెంట్లో వస్తారు అధికారులు మాత్రం. లాస్ట్ టైం మాత్రం అయిపోయిన తర్వాత మరి ఎవరు ఇక్కడ పట్టించలేదు. నీరుకి చాలా ఇబ్బంది పడుతున్నాము. అక్కడ ఊర్లో తుఫాన్ చేసినప్పుడు నీరు ఉండేది, ఇక్కడ మాత్రం నీరు లేదు. ఆ పై ఈదులో మా కొసైటి వాళ్ళు డబ్బులు కలెక్షన్ చేసి వాళ్ళు సొంత కట్టుకున్నారు. మరి ఈ ఈదిలో మాత్రము నీళ్ళు లేదు. మరి అక్కడ వెళ్తే మాత్రం మనం డబ్బులు చేసి కట్టుకున్నాం కదా మరి అనేసి చెప్పినా సరే వాటి వాళ్ళు మాత్రం మన ముఖం తీసేసి రెండు వేలు మూడు వందలు తీసుకొస్తున్నారు అంతే. నీరుకి చాలా బాధలో ఉన్నాం. ఎవరైనా పట్టించేసి మనకి ఇక్కడ నీళ్ళు కొద్దిగా ఇస్తే మీ దయ ఉంటుందని చెప్తున్నాం.
మరి మీరు అధికారులకి నాయకులకి ఏం చెప్పాలనుకుంటున్నావు అమ్మా?
ఓటేసేటప్పుడు వచ్చి అడుగుతారండి, ఓటేయండి అమ్మా ఓటేయండి అంటారు. మరి మాకు సమస్య వస్తే వచ్చి చూడాలి కదండి, చూడరు. నీళ్ళు లేకపోయినా ఎంత ఇబ్బంది పడుతున్నాము. వాళ్ళకు ఓటు వచ్చి- వేసేటప్పుడు అమ్మ తల్లి చెల్లి అని అడుగుతారు కానీ మాకు
అవసరం వచ్చినప్పుడు.
సమ అవసరం వచ్చినప్పుడు వాళ్ళు వస్తారు. అవసరం తీరిపోతే పట్టించుకోరు, ఎవరు తిరిగి చూడరు కూడా, ఎవరు రారు కూడా. ఇప్పటికైనా అధికారులు పట్టించుకొని నీరు ఇవ్వండి.